నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమద్.
మురళి గారు, యోగాలు మాకున్నాయండి. ఎప్పుడైనా జాతకం చూపించుకున్నప్పుడు ఆ, మాకు మీకు ఈ యోగం ఉంది, మీకు ఆ యోగం ఉంది అని చెప్తూ ఉంటారు. సంతోషం అనిపిస్తుంది. కానీ అవగతంలో కంటే ఎప్పుడు అనుభవపూర్వకంగా మేము దాన్ని అనుభవించిందే లేదు అని అంటారు. అంటే మాకు మీకు శని ఉచ్చలో ఉన్నాడండి, కానీ ఏం మంచి ఫలితాలు లేవు కదా, ఇట్లా చెప్తుంటారు. లేకపోతే మీకు ఈ గజకేసరి యోగం ఉంది, లేకపోతే ఈ మహారాజా యోగం ఉంది, ఇట్లా రకరకాలు వింటూ ఉంటాము. అవ్వట్లేదు, ఏమీ లేదు, మా జీవితాలన్నీ చాలా నార్మల్గా సాఫీగా వెళ్తున్నాయి. యోగాలు అనేవి యాక్టివేట్ అవ్వాలి ఒకవేళ ఉంటే అని అంటే ఏం చేయాలి అంటే ఏమైనా రెమెడీ ఉంటుందా దానికి?
ఉంటుందమ్మా. యోగాలు అనేటువంటివి జాతకరీత్యా ఉంటే సరిపోదు. ఎందుకంటే మనము ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాం, ఈ యోగం ఉంది లేదా ఈ ముహూర్తంలో ఈ పని చేయండి అని, లైక్ ఇంకేదైనా చేయండి అని, మనకు గురుపుష్య యోగం కానీ, అంటే ఈ కొన్ని కొన్ని యోగాలలో మీరు ఈ పని చేస్తే మీకు అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది అంటే ఆ పని మట్టుకు చేసి ఇంట్లో ఖాళీగా కూర్చోవాలి అని కాదు కదా.
అవును, ఎగ్జాక్ట్లీ, కష్టపడాలి కూడా.
సో జాతకరీత్యా ఉండేటువంటి మనకు ఈ యొక్క బుధ ఆదిత్య యోగం కానీ, లేదా ఈ యొక్క గజకేసర యోగం కానీ, లేదా మనకు చంద్ర మంగళ యోగం కానీ,
గజకేసరి, శశ మహాపురుష యోగం కానీ,
ఇట్లాంటివి కొన్ని కొన్ని యోగాలు ఇప్పుడు ten degrees, twenty degrees, thirty degrees, ఈ డిగ్రీస్ వైజ్గా మన లగ్నం కానీ ఆ యొక్క గ్రహం ఉన్నటువంటి పరిస్థితి కానీ, ఎప్పుడైతే కుజుడు కానీ చంద్రుడు కానీ టెన్ డిగ్రీస్ లోపు ఉంటాడో అది విపరీతమైనటువంటి రాజయోగాన్ని తెచ్చిపెడుతుంది మనకు.
అవును, కుజుడు కానీ టెన్ డిగ్రీస్ లోపల ఉంటాయి ఉంటే
చంద్రుడు కానీ ఏది చంద్రమంగళ యోగం ఉంటే, బుధ ఆదిత్య యోగం కూడా పది డిగ్రీల లోపు ఉంటే మంచి యోగాన్ని తెచ్చిపెడుతుంది.
ఓకే,
ఇది ఎప్పుడైతే ముప్పై డిగ్రీలు, ఇరవై ఐదు డిగ్రీలు, ఇరవై ఎనిమిది డిగ్రీలలో ఉంటే నిద్రపోయినట్టే. అది ఒక వృద్ధుడు, వృద్ధ గ్రహం అన్నట్టు.
యా,
వృద్ధుడు ఎంత మెల్లగా నడుస్తాడో అంతటి
యోగాన్ని అది వస్తుంది.
రిజల్ట్ మనకు అది ఇస్తుంది, ఎప్పుడో నిమ్మలంగా ఇస్తుంది అది.
యా,
సో ప్లస్ మనకు నడిచేటువంటి దశ అంతర్దశల మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే,
బుధాదిత్య యోగం ఉంది, సూర్యుని మహాదశ స్టార్ట్ అయింది అనుకుందాం. ఈ సూర్యుని మహాదశ ఉన్నంత కాలము ఖచ్చితంగా బుధాదిత్య యోగం మనకు రిజల్ట్ ఇస్తుంది, అంతే.
ఓ ఓకే.
ఒకవేళ బుధుని దశనే నడుస్తూ ఉంది, బుధుని దశ నడుస్తూ ఉంది అనుకుంటే ఇప్పుడు కూడా బుధాదిత్య యోగం ఉంటుంది.
అప్పుడు బుధాదిత్య యోగం,
సో ఇప్పుడు ఇక్కడ మనకు ఈ యొక్క కుజుడు చంద్రుడు కలిసి ఉన్నారు. సో చంద్రుని యొక్క యోగము అంటే చంద్రుని యొక్క టైము ఇది మహాదశలో ఉన్న రోజులు కూడా ఇది మనకు రూలింగ్ ఇస్తుంది.
చంద్రమంగళ యోగం ఉంది.
అయితే ఇదే కుజుడు మరి ఎనిమిదవ స్థానంలో ఉంటే ఇబ్బందే కదా,
అష్టమం కష్టమం కదా,
మ్యారిటికల్ లైఫ్ కావచ్చును. లేదా ఇక్కడ మరొక విషయము, మాంగళ్య దోషం అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ మాంగళ్య దోషం అనేటువంటిది ఏర్పడేటువంటి సందర్భంలో ఎనిమిదిలో కుజుడున్నాడు అనేటువంటి భావన కాదు. ఈ ఎనిమిదిలో కుజుడు ఎందుకున్నాడు? గత జన్మలో మనం చేసుకున్న పాపమా, ఈ జన్మలో మన తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పాపమా? అసలు మాంగళ్య దోషం ఏమిటి? దగ్గ ఎవరిదైనా వివాహం మనం చెడగొట్టడం కావచ్చును, లేదా ఒక మంచి కుటుంబాన్ని, ఒక చక్కటి భార్యాభర్తలను మనం దూరం చేయడం కావచ్చు. ఇది అంటే వారి జీవితంలో మనం కలతలు సృష్టించేటువంటి విధంగా పెట్టిన,
పుల్లలు పెడితే
లేదా ఏదైనా దగ్గర దాకా అబ్బా వానికి మంచి సంబంధం వచ్చేటట్టుగా ఉంది, వాని చెడగొ ఈ చెడగొట్టేటువంటి ఆలోచన అనేటువంటిది నీకున్న నీ కుటుంబంలో ఉండేటువంటి పిల్లలకు ఈ మాంగళ్య దోషం వర్తిస్తుంది.
చెడగొడదాం,
సో అష్టమంలో కుజుడు ఉంటేనే కాదు, ఇది కూడా చేయకూడదు.
ఇట్లాంటి పనులు కూడా ఇబ్బంది పెడతాయి. రైట్.
Not it's చాలా డేంజర్ ఇది. ఒక మంచి సంబంధం వస్తుంది అనుకునేటువంటి తరుణంలో మన ఇంటి పక్కన వారికో, లేదా మన చెల్లె కూతురుకో, మన అక్క కూతురు, మన అక్క కొడుకుకో, మన రిలేటివ్స్కో, ఇంకా వీళ్ళకు గనుక ఈ సంబంధాన్ని చెడగొట్టే పనులు వారికి ఫోన్ ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. నాకు అలాంటి కాల్స్ కూడా వచ్చినాయి. నాకు ఇప్పుడు అందుకే అలాంటి ఆ థాట్ గుర్తుకు వచ్చింది.
ఇట్లాంటి ఇలాంటి వాళ్ళే ఉన్నారు. మళ్ళీ మాట్లాడితే నిజంగా
<laughs> విన్నారా? సొంత రిలేటివ్స్ పిల్లలకు సంబంధించి రక్త రక్తం పంచుకున్నటువంటి వారే చెప్పడం అంటే ఎంతటి దౌర్భాగ్యం ఇది.
చాలా చాలా దా దారుణం.
ఈ సందర్భంలో మాంగళ్య దోషం మీ పిల్లలకు ఏర్పడుతుంది. మంచి వయసులో ఉండంగా భర్త చనిపోవడం కానీ ఇలాంటివి అంటే మనం మనం చేసుకున్నదే కర్మ కనుక దయచేసి, అంటే ఇక్కడ నేను చెప్పే వాటిలో ఇది వినడానికి ఇబ్బందిగా ఉన్నా ఆ ముందు మాట్లాడినటువంటి నాలుగు పలుకులు ఏవైతే ఉన్నాయో ఆ విధంగా ఉంటే మంచిదే కదా.
బాబా బాబా. కరెక్ట్ కరెక్ట్
కనుక ఈ యొక్క యోగాలు ఉన్నవి అనేటువంటి భావన అనేటువంటి విడిచిపెట్టి అది ఎప్పటికీ అద్భుతమైనటువంటి యోగం అంటే మన బుద్ధి. మన బుద్ధి ఎప్పటికప్పుడు భగవంతుడు చూస్తూ ఉంటాడు. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, ప్యూర్ హార్ట్గా ఉండాలి. ఇది జరిగిందా? జరిగింది, ఓకే, మన మంచికే జరిగింది కావచ్చును, లేదా మనకు ఈ విధ ఏదో యోగం ఏర్పడుతుంది కావచ్చును. ప్రతిసారి ప్రతి సెకండ్ కూడా మనకు మనము ఒక గొప్పగానే ఊహించుకోవాలి కానీ తక్కువగా చేసుకొని కానీ లేదా అయ్యో అనేటువంటి భావన మనం పడకూడదు.
రైట్.
డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు ఎందుకు మనం పది మందికి చెప్పుకోవడం అనుకోవడం ఎందుకు? కనుక ఎట్టి కోశాన కూడా ఇలాంటి యోగాలు ఏర్పడాలి అని అనుకున్న ఇప్పుడు కుజుడు డబ్బు కారకుడు, చంద్రుడు మనస్సుకు కానీ ఒక రిలేషన్ అద్భుతంగా ఉండాలన్న చంద్రుడు. సూర్యుడు ఏమిటి గవర్నమెంట్ రిలేటెడ్ కానీ కొంతమేర మనకు పితృదోషాలకు సంబంధించి, అంటే వీటికి సంబంధించినటువంటివి దోషాలు. ఇప్పుడు సూర్యుడు అంటే బుధాదిత్య యోగం. ఇలాంటి యోగాలు ఏదైనా మనకు ఒకవేళ ఉన్నా లేకున్నా కూడా మనకు కలిసి రావాలి అంటే, మంచి జీవితం కావాలి అనుకుంటే ఉదయం ఏడు ఏడున్నర లోపు సూర్యోదయం నుండి, ఎట్లాగో ఐదున్నర ఆరు ఆ ప్రాంతం వరకు, ఐదున్నర మ్యాక్సిమం, ఈ సూర్యోదయం కాగానే ఇంట్లో దీపారాధన చేయాలి. దీనికంటే ముందు మనం ఏం చేయాలి అంటే ఒక మంగళవారం రోజు ఒక చిన్నది అరటి చెట్టుకు సంబంధించినటువంటి కుండీ కొనుక్కొచ్చుకోండి. అంటే అరటి మొక్క ఉన్నటువంటి అరటి మొక్క లైక్ అదే కుండీలో అరటి మొక్కను పెట్టుకొని అది ఇంటికి తెచ్చి పెట్టుకోండి.
అరటి మొక్క తెచ్చుకోవాలి. ఓకే,
ఇది కూడా సౌత్ డైరెక్షన్లో పెట్టుకునే ప్రయత్నం చేసి
దక్షిణంలో పెట్టుకోండి.
రోజు ఒకవేళ మీ ఇంట్లో అరటి చెట్టు ఉంది సంతోషం, లేదు అనుకునేటువంటి వారు మనకు ప్రతీది కూడా మంగళప్రదాయకంగా జరగాలి అని అనుకునేటువంటి వారు ఈ యొక్క అరటి చెట్టుకు ఏడున్నర లోపు సూర్యోదయం నుండి సుమారు ఏడు గంటల లోపు పచ్చి పాలను, అంటే వేడి చేసినటువంటి పాలను కాకుండా, అంటే గ్యాస్ మీద మన కాగబెట్టినటువంటి పాలు కాకుండా ఆవు పాలను ఒక గ్లాసుడు ఆవు పాలను పోయండి. చెట్టు అయితే చిన్న కుండీ అయితే ఒక మూడు స్పూన్లు పోయండి. లేదు అనుకునేటువంటి సందర్భంలో తులసి చెట్టుకు కూడా నేను చాలా వీడియోలో చెప్పాను, తులసి చెట్టుకు కూడా పాలను సమర్పించండి. ఎట్ the same time మీ కడప మీద, అంటే మీ గడప మీద ఒక మూడు చుక్కల పాలను పోసి శుభ్రపరిచి మొత్తము కూడా శుద్ధి చేసి చక్కగా కూడా అలంకరణ చేసుకొని, అంటే కొన్ని నీరు పోసి కడపను కుదించుకున్న తర్వాత ఈ పని చేయండి.
ఓకే,
అద్భుతమైన ఫలితం.
అద్భుతం అండి. ఎన్నాళ్ళు చేయమంటారు?
ఇది ఒక పద్నాలుగు మంగళవారాలు చేయండి.
రైట్, ఎక్కడున్నా చేసుకోవచ్చు, ఒకే మొక్కకు పోయాలని ఏం లేదు కదా?
ఒకే మొక్కకు పోస్తే మంచిది, అంతే.
వస్తే మంచిదా? ఓకే, అంటే ఎక్కడికైనా
ఇప్పుడు ఎందుకంటే ఒకే వద్ద ఒకే ప్లేస్లో కూర్చుని చేసినటువంటి సాధన ఫలితం వేరే ఉంటుంది, అదేవిధంగా దాని ఎనర్జీ వేరే ఉంటుంది.
అవును అవును, రైట్ రైట్ అండి. డెఫినెట్గా ఈ పరిహారాన్ని చేసుకుని డెఫినెట్గా యోగాలు ఒకవేళ ఉన్నాయి అవి వర్తించట్లేదు అంటే అనుభవంలోకి రావట్లేదు అనుకుంటే అవి ఈ రెమెడీ ద్వారా ఈ బ్లాకేజ్ ఏదైతే ఉందో అది క్లియర్ అయిపోవాలని.
అవును.